ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు మనకి అందివ్వాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఏమాత్రం దిగులు పడకు. ఈ మంగళకరమైన రోజున నీ దోషిట్లో శుభాన్ని నింపుతున్నాను. ఆనందంగా అందుకో బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో, ఆ శుభకరమైన వార్త ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కన్నీరు కార్చి కార్చి అలసిపోయావు కదా. నా దగ్గర ప్రార్థనలు పెట్టి కూడా నువ్వు విసుగు చెంది ఉన్నావు, నిజమే కదా బిడ్డా? అందుకే ఈ మంగళకరమైన రోజున నీకోసం ఈ శుభవార్తను తెచ్చాను. వెంటనే విను బిడ్డా. అంతే, శుభం నీకు మంచిగా కలుగుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు మంచి మనసుతో అందరికీ మంచే చేస్తూ ఉంటావో ఆ క్షణం నుంచి నువ్వు ఒకటి తర్వాత మరొకటి శుభవార్తలు వింటూనే ఉంటావు. ఇది అక్షర సత్యమమ్మా. నీ Saimaatalu అస్సలు పొల్లుపోదు. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకుండా విను. నువ్వు ఎప్పుడైతే నా గుడికి వచ్చావో, నన్ను చూడాలి అని అనుకున్నావో ఆ క్షణం నుంచే నీ కన్నీటి తలుపులను పూర్తిగా మూసేసి ఆనందం అనే తలుపులు నీ కోసం తెరిచాను. నా నామం ఎప్పుడైతే నీ నోటి నుంచి వచ్చిందో ఆ క్షణం నుంచే నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి. నువ్వు చేరాల్సిన స్థలానికి చేరుకోవడానికి అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడో నీ కఠినమైన దారిని కూడా దాటేశావు. ఇంకెందుకు తల్లి నీకు భయము, ఇంకెందుకు చెప్పు దిగులు? నువ్వు సంతోషకరమైన జీవితాన్ని గడపబోతున్నావు. అందుకోసం కావలసిన పనులన్నిటినీ నేను చేసేశాను తల్లి. అందుకే ఈ శుభదినాన, ఈ మంగళకరమైన రోజున నీకు ఒక మంచి బహుమతిని అందిస్తున్నాను. అది ఏంటో తెలుసా బిడ్డా? ఇంకేంటి, నీ జీవితం నీకు నచ్చినట్లు జీవించడం, నీకు నచ్చిన బంధం, ఇలా నువ్వు కోరుకున్న నచ్చిన జీవితాన్ని నీకు బహుమతిగా అందిస్తాను. నీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నిటినీ తీరి ప్రశాంతకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అసలు మొత్తానికి చెప్పాలి అంటే ఇప్పుడున్న జీవితాన్ని పూర్తిగా మార్చేసి కొత్త జీవితాన్ని నీకు అందిస్తాను. అర్థమైంది కదా? అంటే నీ కష్టాలన్నిటినీ తీర్చి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. ఎవరైతే నీకు చెడు చేయాలి అని అనుకుంటున్నారో స్వయంగా వాళ్ళ చేతితోనే నీకు మంచి జరిగేలా చేస్తాను. నీ కష్టం కోరుకునే వారి మనసు నేను మారుస్తానమ్మా.
ఇక నువ్వు అస్సలు దిగులు పడకు. ఇతరుల గురించి అసలు ఆలోచించకు. ఒకటి చెప్పనా తల్లి, అసలు వీళ్ళంతా నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు మోసం చేయాలి అనుకుంటున్న వాళ్ళందరూ ఎవరో తెలుసా? పొద్దున పూచి సాయంత్రం వాడిపోయే పువ్వులాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ గురించా నువ్వు ఆలోచించేది చెప్పు? అసలు అలాంటి వాళ్ళు నిన్ను ఏం చేస్తారు చెప్పు బిడ్డ. ఒక్కటి తెలుసుకోమ్మా, నువ్వు మామూలు మనిషివి కాదు. ఎన్నో శక్తులు కలిగిన ఆదిపరాశక్తివి నువ్వు. నీలో నువ్వే కాదు తల్లి, నీ బాబా కూడా ఉన్నారు అని తెలుసుకో. ఇలా రెండు శక్తులు ఉన్న నువ్వు అసలు ఇతరుల గురించి ఆలోచించవచ్చా చెప్పు? ఇతరులు నిన్ను ఏమైనా చేస్తారు అని బాధపడవచ్చా? ఎవరినైనా సరే ఎదిరించగల సత్తా నీకు ఉంది. అలాంటి నువ్వా చిన్న చిన్న విషయాలకు దిగులు పడేది? చిన్న చిన్న కష్టాలకే తల్లడిల్లిపోతున్నావెందుకు బిడ్డా? నువ్వు ఎప్పుడు కూడా చిన్న చిన్న చెట్టులా బ్రతకద్దమ్మా, ఒక మహావృక్షంలా ఉండాలి. అప్పుడే కదా నువ్వు మంచిగా జీవించగలవు. ఒక మహావృక్షం పెద్దగానే కాదు, పువ్వులనే కాదు, తీయటి పండ్లను కూడా ఇస్తుంది. నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో అలానే నీకు చెడు చేసేవారు కూడా ఏదో ఒకరోజు నీకు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అదే వాళ్ళకి తిరిగి అందిస్తాను. నువ్వు గుర్తిస్తే నీకు అసలు వాళ్ళ మీద కోపమే రాదు తల్లి. నీకోసం నేను ఎదురు చూస్తున్నాను కదా. నీ సమస్య ఏదైనా, బాధ ఏదైనా సరే ధైర్యంగా నిర్మోహమాటంగా నాతో చెప్పుకోమ్మా. నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు నా బిడ్డవి తల్లి, Sai బిడ్డవి. ఇక ఎలాంటి దిగులు ఆలోచన నీకు అస్సలు అవసరం లేదు. నీకు సాయం చేసే అలవాటు మాత్రమే ఉంది. కానీ ఎవ్వరి దగ్గర నా బిడ్డ అస్సలు చేయి జాచదు. నలుగురికి సాయం చేస్తుందే కానీ ఎవ్వరి ముందు తలదించదు. నిజమే కదా? దేనికోసము కూడా నువ్వు ఎదురు చూడవు. నువ్వు కష్టపడ్డా కూడా ఇతరులు బాగుండాలి, ఈ కష్టం ఇంకెవరికి రాకూడదు అని కోరుకునే మంచి మనస్తత్వం గలదానివి నువ్వు. నీలా ఇంకా ఎవ్వరూ ఉండరు, ఎవ్వరూ ఆలోచించరు కూడా తల్లి. ఎంత పెద్ద కష్టమైనా సరే తట్టుకునే మంచి మనసు నీది. ఎంతో ధైర్యం గలదానివి నువ్వు. నీకు నేనున్నాను, బాధపడకు అని ఇతరులకు ధైర్యం చెప్పే గొప్ప మనసు నీది. నువ్వు ఎంతో కష్టపడి దాటి వచ్చిన దారులు ఎన్నో ఉన్నాయి. నీ గతంలో ఎన్నో కష్టాలను కూడా ఎదుర్కొన్నావు కదా. అయినా సరే ఇప్పుడు ధైర్యంగా అందరి ముందు నిలబడగలుగుతున్నావు. ఒక్కసారి ఆలోచించి చూడు తల్లి, నువ్వు గతంలో ఎలా ఉన్నావో ఇప్పుడు ఎలా ఉన్నావో నీకే తెలుస్తుంది. నీలో ఒక మార్పు వచ్చింది కదా, అది ఎందుకు వచ్చింది? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నావు. నీకు ఎవరు సాయం చేస్తున్నారో, ఎవరు ద్రోహం చేస్తున్నారో అన్నీ నువ్వు తెలుసుకోగలిగావు. అందుకే నువ్వు ఇప్పుడు నిశ్చింతగా ఉండగలుగుతున్నావు. నీ జీవితాన్ని కొద్దిగా మార్చి జీవించావు. ఎవ్వరి ముందు భయపడకూడదు, తల వంచకూడదు అని నువ్వు నిర్ణయం తీసేసుకున్నావమ్మా.
అందుకే ఇప్పుడు నీ జీవితం కాస్త మంచిగా మారింది. అప్పుడప్పుడైనా నీకు ప్రశాంతత దొరుకుతుంది. మరి గతంలో అసలు నీకు ప్రశాంతత ఉన్నిందా? నువ్వే చెప్పు. అసలు ఒక్కసారి ఆలోచించు. నీ బాబా చెప్పింది నిజమో కాదో నీకే తెలుస్తుంది తల్లి. నీకు మంచి భవిష్యత్తును నేను అందిస్తానమ్మా. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. నీ కష్టాలన్నిటికీ ఒక ముగింపు ఇవ్వబోతున్నాను. ఆ ముగింపు కూడా నీకు ఆనందాన్నే ఇస్తుంది బిడ్డా. ఇప్పుడు మాత్రం కాస్త ఓపికగా ఉండు చాలు. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక నువ్వు సిరి సంపదలతో ఆనందంగా ఉంటావమ్మా. మరి అందుకోసం బాబా నేను ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాలా అని అంటున్నావా? లేదు బిడ్డా, అతి కొద్ది రోజులలోనే నీకు వసంతకాలమైన మంచి జీవితం రాబోతుంది. ఎవరైతే నన్ను శరణాగతి పొందుతారో వాళ్ళ కోరికలు తీరలేదు అన్న మాటకి చోటే లేదమ్మా. కాస్త ఆలస్యమైనా సరే నా బిడ్డలు కోరిన మంచి ప్రశాంతకరమైన జీవితాన్ని నేను తప్పకుండా అందిస్తాను. ఆలస్యం వెనక ఎన్నో అడ్డులు, ఆటంకాలు, కొన్ని అర్థాలు ఉంటాయి. ఎవరైతే వాటిని తెలుసుకుంటారో వాళ్ళ జీవితం సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ బాబా మీద నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డా. నమ్మకంతో ఉండు, ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. మంచి మంచి శుభవార్తలు నువ్వు వినేలా చేస్తానమ్మా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.